చేసేవాడిని సంఘంలో నుంచి అర్జెంటుగా పంపించేయండి రా అన్నాడు. ఎందుకంటే ఆడిది ఈడికి కూడా అంటుకుంటుంది. ఒకడు మొదలు పెడితే వాడి వెనకాల ఇంకొకడు మొదలు పెడతాడు. ఇది అంటు రోగమే. పాపం అనేది కూడా అంటు వ్యాధే. అందుకనే పరిశుద్ధుల గుంపులో ఉండాలి అని చెప్పాడు. చీకటితో సహవాసం చేయొద్దు అన్నాడు. అవిశ్వాసికి విశ్వాసికి పొత్తు ఉండమన్నాడా? ఉండొద్దు అన్నాడా? ఉండొద్దు అన్నాడు. ఆ వచ్చిందమ్మ భక్తి పర్రు. వాళ్ళదేంటంటే ఏమైందంట తినపాట తినపాటకి అంటా ఉంటా. అంటే నువ్వు ఒక్కదానే భక్తి చేస్తున్నావు, ఇంకెవడు భక్తి చేయట్లేదా అంటా ఉంటా. పది మంది కుష్ఠరోగులు యేసుక్రీస్తు ప్రభువారిని ఊరు బయట ఉండిపోయినటువంటి వాళ్ళు ఊరు ఊరి బయట యేసుక్రీస్తు ప్రభువారిని ఎదుర్కొన్నారు. ఊరు లోపలికి రావడానికి వీలు. అది అంటువ్యాధి కనుక, వాళ్ళు కంపు కొడతారు కనుక, వాళ్ళు వాసన వస్తారు కనుక, వాళ్ళకి చీమి రక్తము ఆ పుండ్ల నుంచి కారుతా ఉంటది కాబట్టి వాళ్ళు ఎన్ని గుడ్డలు కట్టుకున్నా, ఎన్ని కలటూరులో మా సొంతూరులో ఒక ఆయన ఉండేవాడు, ఒక ఆయన వచ్చేవాడు. ఆయన పేరు మర్చిపోయాను కానీ ఏడు అడుగులు ఉండేవాడు, పెద్దగా లావుగా ఉండేవాడు, మంచి బాడీ ఉండేది, ఎత్తుగా ఉండేవాడు. ఆ దానికి తగ్గట్టుగా చాలా బట్టలు వేసుకొని ఉండేవాడు. ఏంటి ఇన్ని బట్టలు వేసుకున్నాడు, ఈయన అసలే లావుగున్నాడు, ఇన్ని బట్టలు వేసుకుని ఇంకా లావుగున్నాడు అని చూస్తే భయం వేసేది. ఏమైందంటే అతనికి కుష్ఠరోగం ఉంది అనేవాడు. అతని కుష్ఠరోగం తెలిసిపోతుంది, ఎందుకంటే చీము గారుతుంది, రక్తం గారుతుంది. పాపం చేసేవాడు కప్పుకుంటా ఉంటాడు. చొక్కా మీద చొక్కా, చొక్కా మీద చొక్కా, చొక్కా మీద చొక్కా, చొక్కా మీద చొక్కా వేసుకున్నంత మాత్రాన చీమి గారిపోతుంది, రక్తం గారిపోతుంది, అది బయటికి కనబడిపోతుంది, వచ్చేస్తుంది, ఆగిపోవట్లా, ఆగదు కూడా. పాపం కూడా కుష్ఠరోగం లాంటిది. మనం కప్పుకున్న కొలది అదేమవుద్దంటే ఏమవుద్ది, ఎక్కువ ఎక్కువ అవుద్ది, తగ్గదు. ఆ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, ఆ వాసన కొట్టేస్తూ ఉంటుంది, ఆ చీమి రక్తం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. తుదకేమవుద్దంటే చివరికి అది బట్ట బయలైపోద్ది. పొట్ట పగిలి పేగులు బయటకు వచ్చినాయి అంటారు. కత్తితో పొడితే ఇంతలా పొట్ట ఉందండి, ఆ పొట్టని పేగులు బయటకు వచ్చేస్తే ఆ పేగులు లోపల వేసుకొని కుట్లు వేసుకొని మళ్ళీ బతుకుతుంది. ఏ బాధ, డ్యామేజ్ జరిగిందా లేదా? పొట్ట దిగిందా లేదా?